తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో కాకతీయ విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై మంది విద్యార్థులు హాజరవగా తొంభై తొమ్మిది శాతం అత్యుత్తమ ఫలితాల్లో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు.
శ్రీతన్ రెడ్డి ఐదు వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై మూడు, జి లక్ష్మీ వైనవి ఐదు వందల ఎనభై రెండు, అవినాష్ రాథోడ్ ఐదు వందల ఎనభై ఒకటి, సంజన ఐదు వందల ఎనభై ఒకటి, షేక్ కహీసరా బాను ఐదు వందల ఎనభై ఉన్నత పాఠశాల ఫలితాలు సాధించారు. ఇక కాకతీయ యాజమాన్యం ఎల్బీ నగర్లోని ప్రధాన కార్యాలయంలో ఉన్నత ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులను సత్కరించారు. విజయ పరంపర ఇదే విధంగా కొనసాగించాలని, అత్యుత్తమ ఫలితాలు సాధించాలని అందరూ అభిలాషించారు. ఈ కార్యక్రమంలో కాకతీయ విద్యా సంస్థల chairman P Sitaram Reddy, vice chairman N Venkatareddy, board of directors M Srinivasa Sharma, D Rajeshwar Reddy, academic directors P Swetha Reddy, Shraddha Tagu, C E O P Srikanth Reddy, zonal head G Ramesh Chandra మరియు ప్రధాన కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మొన్న ప్రకటించిన టెన్త్ క్లాస్ పరీక్షల్లో మా కాకతీయ విద్యార్థులు మంచి రిజల్ట్ సాధించినందుకు గాను వారిని ఈరోజు అభినందించడం జరిగింది. ఈ విజయానికి కారణమైన మా యొక్క ప్రణాళిక, మా యొక్క స్టాఫ్ మరియు పేరెంట్స్, ముఖ్యంగా మా విద్యార్థుల యొక్క సిన్సియర్ ఎఫర్ట్తోని చాలా కష్టపడ్డారు కాబట్టి ఈ రిజల్ట్ సాధించాము. అపియర్ అయిన యాభై శాతం విద్యార్థుల్లో ఐదు వందల పైగా మార్కులు సాధించారు కాబట్టి దీనికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా మంచి మార్కులు సాధించాలని ఆశిస్తూ, ఇంకా ఈ యొక్క పిల్లలు ఎవరైతే మంచి మార్కులు సాధించారో వీళ్ళందరూ భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటూ కాకతీయ విద్యా సంస్థల తరఫున వారందరికీ ప్రత్యేక అభినందన తెలుపుతున్నాను. Thank you.
Sir, total ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? అప్కమింగ్ బ్రాంచెస్ ఏమైనా ఓపెనింగ్?
బ్రాంచెస్ ఇప్పుడు already seventy three branches exist branches ఉన్నాయి. ఫ్యూచర్లో కూడా ఇంకా మేము యాక్చువల్గా సిబిఎస్ఈ స్కూల్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి ఒక సిబిఎస్ఈ రెండు ఒకటిగా రెండు సిబిఎస్ స్కూల్స్ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఓపెన్ కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కన్ఫర్మ్ అయింది. ఈ ఇక్కడ మన ఈ ఈ రీజియన్ హైదరాబాద్ రీజియన్లో ఇంటర్నేషనల్ స్కూల్ ఓపెన్ కాబోతుంది. అదేవిధంగా వాటితో పాటుగా ఈ స్టేట్ బోర్డు కూడా ఈ ఇయర్ భువనగిరిలో కొత్త బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది. ఈ కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని బ్రాంచెస్ స్టార్ట్ కావట్లేదు. ఫ్యూచర్లో డెఫినెట్గా ఇంకా ఎక్కువ బ్రాంచెస్ చేయడానికి, పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి ఎల్లవేళ మేము శ్రమిస్తూ ఉంటామని తెలియజేస్తున్నాం.
Sir, corporate school.
Corporate స్కూల్స్లో మేము అందరు పనిచేసే ఉన్న కార్పొరేట్ కాలేజెస్లో అందులో ఉన్న డిమెరిట్స్ ఆధారంగానే మేము అంటే అఫోర్డబుల్ ఫీజులతోనే అందరికీ, పేరెంట్స్ అందరికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కాకతీయ గ్రూప్ స్థాపించడం జరిగింది. దాని ఉద్దేశంగానే మేము మామూలు విద్యార్థులతోనే అసాధారణ ఫలితాలు సాధిస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ ధీటుగా మేము వాళ్ళని మా రిజల్ట్స్లో కానీ, అన్ని విషయాలు ప్రణాళికలబద్ధంగా కానీ, అన్ని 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 విషయాలలో మేము వారికంటే చాలా ముందుగా ఉండి తెలియజేయడం చాలా సంతోషిస్తున్నాను.